స్వదార నిరతా శాంతా తేషు దత్తం సదా అక్షయం ఇది చెప్పారు అంతేకాదు కేవలం విద్యావంతుడైపోయినంత మాత్రాన్ని సరిపోవచ్చు మా నా విద్యయా కేవలయా తపస్ వాపి పాత్రత ఎత్ర వృత్తమివే చోభే తది పాత్రం ప్రత్యక్షతే విద్యా తపస్సు మాత్రమే కాకుండా శీలము కూడా ఉండాలి శీలము సచ్చరిత్ర వీటితో కూడిన విద్యా తపస్సు ఉంటే వాడు పాత్రుడు అవుతాడు ఇన్ని పాత్రతలు దొరకడం మహా కష్టమే కొంత దొరికిన ఉత్తమమే అని చెప్తూ అలాగే దానం చేసేటప్పుడు అశ్రద్ధతో ఇస్తే దాని రాక్షసము అంటారు అంటే దానం చేస్తే మంచిదనాలు లేదా పెద్ద నమ్మకం లేదండి అని చేసేడనుకో అది అశ్రద్ధతో చేస్తారు మీరు కృష్ణపర్వత్మ గీతలో అశ్రద్ధతో చేసినది తామసము అని తెలియజేశాడు అది అసత్కర్మ అశ్రద్ధతో చేసే కర్మ అసత్కర్మ మీరు మంచి యజ్ఞమే చేయండి దాని అశ్రద్ధతో చేస్తే అది అసత్కర్మే శ్రద్ధతో చేస్తే సత్కర్మ శ్రద్ధ అంటే శాస్త్రమునందు విశ్వాసము ఇది అర్థం శాస్త్రం చెప్పేది కనుక విశ్వసించి చేయాలి చేసాం కానీ నిజంగా బాగుపడతానంటారా అంటారా అది శ్రద్ధ లేదు శ్రద్ధ లేకుండా చేసేవాడు అసత్కర్మ కానీ శ్రద్ధ లేకుండా చేస్తే రాక్షసం అంటారు అలాగే ఎంత దానం చేసాడో పాపం ఇచ్చేసో బాధ ఎంత ఇచ్చాడో తెలుసా నన్ను గుండెలు బాధకుంటారు అలా బాధపడి దానం దానం దానమిచ్చి బాధపడ్డా రెండిటికి ఆ దానం పేరు పైసాచ దానము అన్నారు ఇవి ఫలించవచ్చుమా అంటే శ్రద్ధ పైగా సిగ్గుతో ఇవ్వాలి శ్రద్ధయా దేయం భియా దేయం హ్రియా దేయం అశ్రద్ధయా అదేయం అని మంత్రమే చెప్తుంది కదా ఎంత చేసేనో నా పేరు అక్షరాలతో రాశారా అది కాదుట నేను ఇచ్చింది నిజాన్ని సరిపోతుందా చెప్పుకోవడం ఏంటి అన్నంత సిగ్గుతో ఇవ్వాలి హ్రియ భియ భీతితో ఇవ్వాలి శ్రద్ధతో ఇవ్వాలి అలా ఇచ్చినది భగవంతుడు అందుతున్నది అని చెప్తూ ఇలాంటి తపస్సు పాత్రత్వం విద్య ఇలా ఉన్నవాడు మహాత్ములు ఉంటారు ఉండకపోరు అలాంటి వాళ్ళకి సరి అయినటువంటి దానములు చేస్తే మంచిది అని చెప్పి నారదులు వారు ఒకసారి బ్రహ్మ మీద బయలుదేరి వెళ్ళారు ఈ కథ ఒక అద్భుతమైన సూక్ష్మ భూమికి సంబంధించి రహస్యం చెప్తోంది కానీ అర్థం తీసుకున్నాను ఆ బయలుదేరిన నారదుల వారు ధర్మరాజు మన అర్జునుడిది కాస్త చెప్తున్నారు నేను అలా పెడుతూ వెళుతుండగా ఒక చోటకు వెళ్ళినయ్యా అక్కడ ధర్మవర్మ అనే ఒక రాజు నాకు కలిశారు అతని దగ్గర నేను నారద రూపంతో కాకుండా సామాన్య విప్రవేశం ధరించి మాట్లాడుతున్నాను అతను నా ద్వారా విషయంలో తెలుసుకుని నీకు నేను ఏదైనా దానం చేస్తానయ్యా అన్నాడు ఏమిటి చేస్తావు యోగ్యత ఏమిటి అంటే మీకు ఏది చెప్పండి అది ఇస్తాను అంటే అప్పుడు తాను ఎవరో చెప్పి నాకు మొత్తం ఏడు గవ్యూతులు అంటే సుమారు ఇరవై ఎనిమిది మైళ్ళ భూమి నాకు ఇవ్వాలి సుమ అది నాకు నువ్వు దానముగా ఇవ్వాలి దీనివల్ల నేను చేయవలసింది ఒకటి ఉంది అయితే సరే అన్నాడు అయితే నేను తిరిగి దాన్ని పుచ్చుకునే వరకు నువ్వు రక్షణ కల్పించు నేను కొద్ది కాలం తర్వాత మళ్ళీ వస్తానని బయలుదేరి క్రమంగా ఆయన హిమత్ పర్వత ప్రాంతం వైపు వెళుతూ ఆ త్రోవలో రైవతగిరి అని పట్టడానికి రైవతగిరి పర్వతానికి చేరుకున్నాడు ఎందుకంటే ఇలాంటి పవిత్ర పర్వతాలు చాలా ఉంటాయి నారదువార పర్వతం వద్దకు వచ్చి ఆ అద్భుతమైన పర్వతం యొక్క గొప్పతనాన్ని సంతోషిస్తున్నాడు అది ఎలా ఉన్నదంటే సాధువులను ఆహ్వానిస్తున్నట్టు ఉన్నది ఆ పర్వతము అంటే అంత పవిత్రమైన పర్వతము సత్పురుషులు అక్కడ సాధనకి వెళతారు గృహ యజమాన్ని ఆశ్రయించుకొని భార్యాపుత్రులు ఎంతో సంతోషంగా ఉంటారో అక్కడ ఆ పర్వతంపై అనేక వృక్షాలను ఆశ్రయించుకుని అనేకమైన పక్షులు మొదలైనవి జీవిస్తున్నాయి అలాగే సద్గురువుని ఆశ్రయించుకుని శిష్యగణములు జ్ఞానంతో ఎంత తృప్తిగా ఉంటారో అక్కడ పక్షులు మొదలైన అంత సంతృప్తిగా పూస్తూ ఉన్నాయి పోలికి చూడండి ఎలా వర్ణించారు మహాదేవుని ఆశ్రయించిన భక్తుడు సిద్ధిని తప్పకుండా ఎలా పొందుతాడో అక్కడ అనేకమైన మహర్షులు అలా తపస్సు చేసుకుంటున్నారు అన్నారు పోలిక చెప్పేటప్పుడే మహాదేవుని ఆశ్రయించిన వారికి సిద్ధి తప్పకుండా లభిస్తుందని చెప్తూ ఉపమానంతో ఈ పర్వతాన్ని ఆశ్రయించిన వారికి అలా ఉంటుంది శ్రీ మహాదేవ మాసాధ్య భక్తో యద్వన్ మనోరథం తస్వాహంతిరే సమాసాధ్య మహాశిలా అలాంటి పర్వతం కూర్చుని చాలా సంతోషిస్తూ ఇప్పుడు ఉత్తములైనటువంటి అలాంటి మహానుభావులు ఎక్కడ ఎక్కడుంటారో చూడాలి అనుకున్నాడు అంటే నిరంతరం అలా నిష్కాములై ఉంటూ అలాంటి మహానుభావులు సర్వజ్ఞులైన వాళ్ళు తపస్సులైన వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారు భూమి అంత ఉన్నారు కూడా కానీ వారందరూ కలిసి ఎక్కడో సిద్ధ ఉన్నారు ఉన్నారంటారే దాని గురించి విన్నాను నేను అక్కడక్కడ అది చూడాలి అనుకున్నాడు అది కలాప ప్రాంతము ఇప్పటికీ దివ్య భూములు ఉన్నాయండి హిమత్పర్వత ప్రాంతంలో కలాప ప్రాంతం ఈ కలాప ప్రాంతం గురించి ఆయన విని అక్కడికి వెళదామని బయలుదేరాడు ఆ కలాప ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఎంత గొప్పవారో తెలుసుకోవాలని నేను ఒక పన్నెండు ప్రశ్నలు సై తయారు చేసుకున్నాడు ఇందులో కథ కంటే ఆ ప్రశ్నలే చాలా ముఖ్యం పన్నెండు ప్రశ్నలు తయారు చేసుకొని అవి అనేక చోట్ల గానం చేస్తూ వస్తున్నాడు ఎవరైనా ఈ పన్నెండు ప్రశ్నలకి సమాధానం చెప్పినట్లయితే వాళ్ళను ఉత్తమ జ్ఞానిగా నిర్ణయించాలి అనుకున్నాడు ఆయన అలా అందరి దగ్గర చెప్తున్నాడు కానీ పన్నెండు ప్రశ్నలకి సంతృప్తికరమైన సమాధానం ఎక్కడ రాలేదు గ్రమానికి వచ్చి ఆ పన్నెండు ప్రశ్నలు పాటలా పాడాడు ఆయన ఆయన ఎలా పాడాడో మాకు తెలియదు కానీ శ్లోకాలు చదువుకుందాం ఆ పన్నెండు ఎలా ఉన్నాయి ప్రశ్నలు చూద్దాం అద్భుతమైన ప్రశ్నలు ఇవి ఇది ఎందుకు ఎంచుకున్నామంటే అద్భుతమైన జ్ఞానం ఈ పన్నెండు ప్రశ్నల సమాధానంలో ఉన్నది ఈ పన్నెండు ప్రశ్నల జ్ఞానం మనం తరింపజేస్తుంది ఇందాక చెప్పిన దేవతా విజ్ఞానానికి దీనికి అనుబంధం ఉంది అది వేరు ఇది వేరు కాదు చాలా మొత్తానికి ఇమాన్ శ్లోకాన్ గాయమాన ప్రశ్న రూపాన్ సునుష్వతాన్ ఈ పన్నెండు శ్లోకాలు లేదా పన్నెండు ప్రశ్నలు శ్లోక రూపాలు ఉన్నాయి మాతృకాంకో విజానాతి మాతృక ఎవరికి తెలుసు అంటే మాతృక అంటే ఏమిటి కతిదా కీదృ సాక్షణం ఎన్ని విధాలుగా ఉంటుంది ఎన్ని అక్షరాలతో ఉంటుంది అప్పుడు మూడయ్యాయి మరొకటి పంచపంచాద్భుతం గేహం కో విజానాతి వా పంచ పంచ అంటే పది ఐదు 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 అద్భుతాలతో ఉన్న ఇల్లు గురించి ఎవరికి తెలుసు అదేవిధంగా బహురూపాం స్త్రీయం కట్టు మేక రూపాంత వ్యక్తిగా అనేక రూపాల కల స్త్రీ ఒక్క రూపంగా ఎవడు చేయగలడు అనేక రూపాలతో ఉన్న స్త్రీ ఒక్క రూపంలో ఎవడు చేయగలడు అలాగే ఈ సంసారంలో చిత్రకథాబంధము అంటే ఆశ్చర్యకరమైన కథ పజిల్ అంటుంది అది ఎవరికి తెలుసు అలాగే విద్యాపరాయణమైన ఎవడు సముద్రంలో ఉన్న భయంకరమైన మొసలి గురించి తెలుసుకుంటాడు ఎనిమిది రకాల బ్రాహ్మణుల గురించి ఎవరికి తెలుసు ఎనిమిది రకాల బ్రాహ్మణ భావం గురించి ఎవరికి తెలుసు నాలుగు యుగాల మూల దినాలను ఎవడు చెప్పగలడు పద్నాలుగు మనుముల మూలధనములేవి ఉద్వేగ పరిచేది ఏది ఈ ఘోర సంసారంలో సమర్థుడెవడు రెండు మార్గముల గురించి తెలిసిన వాడెవడు మొత్తం పన్నెండు ఈ ప్రశ్నకి సమాధానం అన్ని చోట్ల చెప్తే కొంతమంది చెప్పలేకపోయారు క్రమక్రమంగా ఆయన ఇక్కడ చేరుకున్నాడు ఇప్పుడు ఆ గ్రామం పేరు గ్రామం కొన్ని సూక్ష్మ భూమితో ఉంటాయండి భూమి ఎందు మొత్తం భూమినంతా రీసెర్చ్ చేసాం మాకు కనబడలేదంటే నీకు కనబడకుండా కూడా కొన్ని ఉంటాయి ఆ భూములు కొన్ని ఇంద్రియాలకు కనబడితే కొన్ని మనం ప్రవేశించాం అదృష్టవశాత్ సూక్ష్మ భూమికులు భారతదేశంలో పవిత్రమైన అరణ్యాల్లో నదీ తీరాల్లో ఉన్నాయండి ఈ దేశంలో అది అది హిమోత్ పర్వతం కావచ్చు శ్రీశైల పర్వతములు కావచ్చు వెంకటాచల పర్వతం కావచ్చు సోణాచలం అరుణాచల పర్వతములు కావచ్చు కొన్ని క్షేత్రంలో కావచ్చు అలాంటి సూక్ష్మ భూమికులు ఉంటాయి అది మామూలు యాత్రికులుగా వెళితే ఎవరు తెలుసుకోలేరు ఆ సూక్ష్మ భూమికుల సిద్ధుల్ని చూడాలంటే వాటికి కొన్ని సంవత్సరాల సాధనలు చెప్పారు ఒక సిద్ధ పురుషుడి సాక్షాత్కారం కోసం కొన్నాళ్ళు సాధన చేయాలి ఇంకా దేవతా సాక్షాత్కారం కోసం ఎంత చేయాలో చూడండి ఇక్కడ సాక్షాత్కారాలు పక్కన పెట్టి వాళ్ళ అనుగ్రహం కోసం సాధన చేద్దాం చాలు అవి ఉన్నారని నమ్మకం చాలు ఇప్పుడు ఈ కలాప గ్రామంలో చతురశీతి సహస్రా శతాధ్యయనశాలిన అక్కడ ఎలా ఉంటారంటే మూర్తి భవించిన తపస్సు లాంటి విప్పుడు అక్కడ ఉంటారు ఎనభై నాలుగు వేల మంది వేదవేత్తలు అక్కడ ఉంటారు అక్కడికి వెళ్ళాలని నేను ఆకాశ మార్గంలో సంచరించాడు హిమాలయాల్లో మంచు ఉన్న ప్రాంతాలు దాటి క్రమంగా అక్కడ చేరుకున్నాడు అది విస్తారమైన పుణ్యభూమి నూరు యోజనాల విస్తీర్ణంతో ఉన్నది అది గ్రామ రత్నం అనేక రకాల వృక్షాలతో ఉన్నది పైగా అక్కడ ఆశ్రమాలు నోర్ల కొలది ఉన్నాయి జీవుల్లో పరస్పర వైరం ఎవరికీ లేదు ఒక ప్రేమ మాత్రమే ఉన్నది యజ్ఞాలు ఆచరింపబడుతున్నాయి సత్పురుషులు ధార్మికులు వీరందరూ అక్కడ నివసిస్తున్నారు మునులు అది శాశ్వత స్థానముగా ఉన్నది అక్కడ వినబడుతున్న ధ్వనులు స్వాహ స్వధ వశక్ అని యజ్ఞధ్వంలో వినబడుతున్నాయి కొన్ని చోట్ల వేదధ్వంలో వినబడుతున్నాయి కృతయుగ బీజములు అక్కడ ఉన్నాయని చెప్పాడు ఇక్కడ అది గొప్ప రహస్యం అండి అంటే రానున్న యుగాల్లో మళ్ళీ మంచి రావాలి అంటే ఇప్పుడు ఈ పంటంతా అయిపోయింది మళ్ళీ సీజన్లో పంట రావాలంటే విత్తనాలు ఉండాలా లేదా కనుక మళ్ళీ కృతయుగం లాంటి ఉత్తమ యుగాలు రావాలంటే అప్పుడు మళ్ళీ ఉత్తమ పురుషులు రావాలంటే దానికి బీజములుగా ఇక్కడ ఉంటారు ఉంటారు అలాంటి సిద్ధ భూములు వాటికి ఎప్పుడు మనం మనసా నమస్కారం చేసుకుందాం ఉంటాయి మన మనసులో స్మరిస్తే వాడు గ్రహించగలరు అలాంటి సిద్ధ పురుషులు అక్కడ ఉంటారు తల్లి సిద్ధ భూములు అంటారు అక్కడ అందులో సూర్యచంద్ర వంశీయులు తపస్సులు కూడా అక్కడ ఉంటారు వాళ్ళు ఆశ్రమాలను ఆశ్రయించుకుని ఉంటారు పైగా విశేషమైన అంశములు ఏమిటంటే అక్కడ అనేక మంది పరస్పర చర్చలు చేస్తారు ఈ చర్చలు ఆవేశ కావేశాలతో ఉండవు సత్యావిష్కరణలతో కూడుకుని ఉంటాయి అలాంటి చోటికి ఇతను వెళ్ళి మీ చర్చను కాసేపు పక్కన పెట్టి నా పన్నెండు ప్రశ్నలకి సమాధానం చెప్తారా వెంటనే వాళ్ళందరూ ఎవరు మహానుభావుడు వచ్చారని అంటే అక్కడ కూడా ప్రచ్చన్న వేషంతో వెళ్ళాడు నార్దల్ నార్దల్గా వెళ్ళలేదు ఆయన కూర్చోబెట్టి అతిథి అభ్యాగ సేవ చేసి తర్వాత ఈ ప్రశ్నలు ఏమిటో సెలవేయండి అంటే ఆయన పన్నెండు ప్రశ్నలు చెప్పాడు వాళ్ళందరూ నప్పి ఇది మేము అందరం కావాలా ఇక్కడ ఆడుకుంటున్నాడు పిల్లాడు ఇతను చెప్తారని అనిచ్చాను